తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు గత 3 రోజుల నుంచి అయితే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను వారి వారి బ్యాంక్ ఖాతాలలోనైతే జమ చేయడం అయితే పూర్తయిందన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే విడుదల చేసింది. ఇక మనకి ఈరోజు కూడా ముఖ్యంగా ఏ ఏ జిల్లాలలో ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో క్లుప్తంగా సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ఈ వీడియోలను అయితే మనమైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ విషయం భాగంగా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 100 రోజుల నుంచే, ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులు 4,000 రూపాయలు, 6,000 రూపాయల డబ్బుల్ని విడుదల చేస్తామని ఇచ్చినటువంటి హామీని అయితే నెరవేర్చుకోవడానికి భారీగానైతే కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరుగుతుందన్నట్లు సమాచారం. ఇక త్వరలో జరగబోతున్నటువంటి మరో వారం రోజులలో జరగబోతున్నటువంటి ఏదైతే సర్పంచ్ ఏవైతే ఎన్నికలు ఉన్నాయో పంచాయతీరాజ్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని అనేక రకమైన కొత్త పథకాలు మరియు ఆ పథకాల కింద డబ్బులను అయితే విడుదల చేసే ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందన్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ డబ్బులను ఇచ్చే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని అయితే సమాచారం అయితే ఉంది. ఇక ఇటు మహాలక్ష్మి పథకం కింద కూడా ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల డబ్బులను కూడా పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని అయితే కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ వీడియోలో మనమైతే 3 అప్డేట్లు అనేది తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలామంది వీడియోని లైక్ చేయడం లేదు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు కానీ వీడియోని అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా అయితే వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమందికి వీడియో అనేది వెళ్తుంది. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకమైన కీలకమైన అప్డేట్స్ అనేది పథకాల కింద డబ్బులను అనేది విడుదల చేయబోతున్నట్లు భారీ అప్డేట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయడానికి భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక గత 3 రోజుల నుంచి పెన్షన్ డబ్బులను 50% వరకు పూర్తి చేసినట్లు సమాచారం. ఇక ఈ పెన్షన్ డబ్బులు కొన్ని జిల్లాల్లోనైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇంకొన్ని జిల్లాల్లోనైతే ఎన్నికల కోడ్ అమలు అనేది జరిగింది కాబట్టి కొన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తలేదు. సో కొన్ని జిల్లాలలో మాత్రమే పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి ఎవరికైతే ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ ఆ పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఉన్నారో వారందరికీ ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరిలో 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఒకేసారి లబ్ధిదారుల ఖాతాలలోనైతే జమ చేయబోతున్నట్లు భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్ డబ్బులు కూడా తెలంగాణలో 4000 రూపాయలు, 6000 రూపాయలు, ఇటు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులు కూడా త్వరలోనైతే మనకి ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరిలోపు, లేదంటే రాబోతున్నటువంటి కొత్త సంవత్సరం పండుగ కానుకగా 2026 జనవరి నెల నుంచి ఈ రెండు కొత్త పథకాలు, మహాలక్ష్మి పథకం, కొత్త పెన్షన్ డబ్బుల పథకం అనేది రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.